నాకు ఒక జ్ఞాపకం ఉంది చిత్తూరు చాలా మంది మీరు ఫిజికల్గా కనపడుస్తున్నారు కొంతమంది ఫిజికల్ గా కనపడడం లేదు లోపల ఉన్నాయి అంటే ప్రాబ్లమ్స్ హెల్త్ ప్రాబ్లమ్స్ నేను ఒకప్పుడు చెప్పేవాడిని పోలీసులు చూసి చాలా తొంభై ఐదులో చాలా గట్టిగా చెప్పేవాడిని ఎవరికైనా పొట్టు ఉంటే ఇమ్మీడియట్గా పోయి ఎవ్రీడే ఎక్సర్సైజ్ చేయాలి నువ్వు నాకు ఇంకొకసారి కనపడిస్తే మాత్రం నేను వదిలిపెట్టనని చెప్పేవాడిని డాక్టర్లు అని చెప్పేవాడిని మీరు నాకు ట్రీట్మెంట్ ఇవ్వడం కాదు డాక్టర్గా నువ్వే నీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోమని చాలా మంది డాక్టర్లు మనకు మెడిసిన్స్ ఇస్తున్నారు శ్రీనివాస్ ఎక్సెప్షన్ ఎంబీబీఎస్ చేశాడు ఆరోగ్యంగా ఉన్నాడు ఈ వయసులో కూడా కంగ్రాట్స్ చాలా మంది డాక్టర్లంతా పేషెంట్లే అంటే మనం చెప్పే మనకుండే నాలెడ్జ్ని వేరే వాళ్ళ కోసం చెప్తున్నాం తప్ప మనం ప్రాక్టీస్ చేయడా నేను అందుకే మీ అందరికీ చెప్తున్నా మన మీరు ఎమ్మెల్యేలు ముందు ప్రాక్టీస్ చేయండి మీరు ఒకటే మీరు చేయాల్సింది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా న్యూట్రిషియస్ ఫుడ్ మితంగా తినండి ఎక్కువ రోజులు ఆనందంగా ఉండండి ఎందుకంటే ఒకవేళ మనుషులు ఎక్కడ సరిపోతే అది వేరే విషయం కానీ బ్రతికినంత వరకు ఆనందంగా ఉండాలనేది ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక నెంబర్ వన్ నెంబర్ టూ ఇంటికి పోయి హ్యాపీగా పడుకోండి నిద్రపోండి సౌండ్ స్లిప్ వస్తుంది మంచి హ్యాబిట్స్ ఉంటాయి బాడీ కూడా ఛార్జ్ కావాలి ఛార్జ్ కావాలంటే నిద్రపోవాలి రెండు మార్నింగ్ ఎన్ని పనులున్నా ఇప్పుడు ఆరోగ్య మంత్రి కూడా ఇంకా ఎక్సర్సైజ్ చేయడం లేదు నేను అది కూడా చెప్తున్నా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ అవర్ యోగా అన్న చేయండి ఎక్సర్సైజ్ అన్న చేయండి మీరు ఏం చేసినా మీకు వదిలిపెడుతున్నా అది కూడా చేయండి ఎవరిని బాధ పెట్టడం లేదు మిమ్మల్ని కూడా బాధ పెట్టడం లేదు మీరు పాత రోజులు వదిలిపెట్టండి డోంట్ వర్క్ హార్డ్ వర్క్ స్మార్ట్ మళ్ళీ చెప్తా ఇప్పుడు కూడా చెప్తున్నా ముందు మారుగా మీరు హార్డ్ వర్క్ ఎవ్వరు చేయక్కర్లేదు ఇప్పుడు అన్నీ సెల్ ఫోన్లు వచ్చాయి వాట్సాప్లు వచ్చాయి ఏం జరిగింది తెలుస్తా ఉంది వర్చువల్ వచ్చేసే ఇన్ఫర్మేషన్ సీమ్లెస్ ఉంది కట్ చేయాలి మూడోది నాలుగోది చేసే పని పాజిటివ్గా చేయండి కర్మ కూడా పాజిటివ్ కర్మ చేయండి ఎక్కువ రోజులు ఉంటాం పాపులారిటీ ఉంటుంది మంచి పేరు ఉంటుంది మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యేలుగా మీరు గెలిసి వస్తారు ఇది చేయకపోతే మాత్రం కొంతమంది నేను ఇప్పుడు రాన్ను మళ్ళా మా ఆడుకుందాం కానీ దయచేసి అందరూ గుర్తు పెట్టుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ ఇది ఒక వినూత్నమైన ఆలోచన మనందరం కలిసి పనిచేద్దామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ టోటల్ గా ప్రతి ఒక్క నియోజకవర్గంలో మినిమం వంద పడకల ఆసుపత్రి ఉండేట్టుగా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతున్నాం తొందరలో దాన్ని కూడా పిలుస్తాం పిలిచిన నా ఉద్దేశం ఒకటే పేద ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచాలి అందరి ఆరోగ్యం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ మన లక్ష్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకనే అధ్యక్ష ఈరోజు మీరు చూసినప్పుడు మోడర్న్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఇన్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ అదే మాదిగా డిజిటల్ కేర్ టెక్ ఎనేబుల్ డెలివరీ ఇంకో పక్క స్పెషలిస్ట్ ఎక్స్పర్ట్స్ ఫర్ ఎవ్రీ డిసీజ్ హెల్త్ సెక్యూరిటీ ఫర్ ఎవ్రీ డిసి ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అందుకే హెల్త్ డిజిటల్ హెల్త్ రికార్డ్స్ చెప్పాం దీనికి డిజి లాకర్ కూడా క్రియేట్ చేస్తాం ప్రతి ఒక్క వ్యక్తి హెల్త్ రికార్డ్సే కాకుండా సొంత డాక్యుమెంట్స్ పెట్టుకోవడానికి లాకర్ పెట్టి మళ్ళీ హెల్త్ రికార్డ్స్ క్యారీ చేయడం కాకుండా ఏ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ తీసుకున్నా ఆ రికార్డ్స్ ని షేర్ ఆటోమేటిక్ చేసేట్టుగా సెల్ ఫోన్ నుంచి యాక్సెస్ ఇస్తే ఆ డాక్టర్కి వచ్చేట్గా అది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే అధ్యక్ష ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సంజీవని ఫర్ హెల్త్ ఇయర్ ఆంధ్రప్రదేశ్ విత్ క్వాలిటీ అఫోర్డబులిటీ అండ్ గ్లోబల్ నాలెడ్జ్ టు ప్రమోట్ వెల్నెస్ అండ్ పర్సనలైజ్డ్ హెల్త్ కేర్ ఫర్ ఆల్ సిటిజన్స్ అట్ దియర్ డోర్ స్టెప్స్ పేదవాడి ఇంటికి నేరుగా ప్రపంచంలో ఉండే ఆధునికమైన నాలెడ్జిని ప్రతి ఒక్కరికి చేరదీయడమే సంజీవిని ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ కానీ పర్ఫెక్ట్గా చేయగలిగితే దీనికంటే నాకు సాటిస్ఫాక్షన్ నా లైఫ్లో ఏం ఉండదు డెఫినెట్గా చేస్తాం ఐదేళ్లలో మీరు గణనీయమైన మార్పులు ఈ యొక్క డిపార్ట్మెంట్ చూస్తారు మా సత్య కూడా బాగా పనిచేస్తున్నాడు చాలా కష్టపడుతున్నాడు ఐఎమ్ వెరీ హ్యాపీ మా డిపార్ట్మెంట్ కూడా బాగా అర్థం చేసుకున్నారు ఐఎమ్ వెరీ కంఫర్ దీన్ని చూసిన తర్వాత మాత్రం నేను కూడా వారికి చెప్పాను వినూత్నమైన ఆలోచనలు రావాలి బ్రెయిన్ స్టామింగ్ చేయాలి ప్రపంచంలో ఉండే బెస్ట్ ప్రాక్టీసెస్ తేవాలి ఇన్నోవేటివ్ ఐడియాస్ని జోడించాలి ఇండియాలో ఉండే పరిస్థితులు కూడా దీనికి అధ్యయనం చేసి ముందుకు తీసుకపోవాల్సిన అవసరం ఉంది ఈ ప్రాజెక్ట్ ఈజ్ ఏ గేమ్ చేంజర్ ముప్పై ఏళ్ల ముందు టెక్నాలజీ మాట్లాడారు ఈరోజు ఆ టెక్నాలజీని ఉపయోగించి ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడడానికి ప్రతి ఒక్క పొలం బంగారు పండించి రైతుకు బంగారు భవిష్యత్తు క్రియేట్ చేయడానికి ఈ ప్రభుత్వం ఆలోచిస్తాం అందుకే అగ్రిటెక్ అన్న ఇక్కడ డిజిటల్ హెల్త్ రికార్డ్స్ అంటున్నాం ఈ విధంగా ప్రతి ఒక్కదానికి అనుసంధానం చేస్తున్నాం అనుసంధానం చేసి కాస్ట్ తగ్గించి మెరుగైనటువంటి సేవలు అందించడానికి ఎవరు చేయలేదు అని చెప్పే నిన్ను కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెక్రటరీ కూడా చెప్పాడు మినిస్టర్ కూడా అప్రిషియేట్ చేశారు ఏడు వందల యాభై సేవలు వాట్సప్ గవర్నెన్స్ లో ఏ సిటిజన్ కూడా ఎక్కడికే పోయే పని లేకుండా ఎక్కడ కూర్చుంటే అక్కడ సేవలు నుంచే పరిస్థితి తీసుకొచ్చే అధ్యక్ష దట్ ఇది ది ప్రోగ్రామ్ దిస్ గవర్నమెంట్ ఇస్ డూయింగ్ ఇక్కడతో ఆపల ఈ రోజు నేను ఎంత కూడా ఈ సేవలు ఇవ్వడమే కాకుండా ప్రజల అభిప్రాయం తెప్పిస్తున్నాను ఒకరోజు రెండు రోజులు తెప్పించి వదిలిపెట్టడం లేదు మంత్రులు కూడా ఉన్నారు వాళ్ళకు వర్తిస్తుంది అన్ని డిపార్ట్మెంట్ తెప్పిస్తున్నాం ప్రజలకు అర్థం కావాల్సిన అవసరం ఉంది ఈరోజు మీరు ఇక్కడ చూసినప్పుడు హాస్పి హాస్పిటల్స్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెప్పిస్తున్నాం క్వాలిటీ చెకప్ ఫస్ట్ ఇయర్ డెబ్బై పాయింట్ తొమ్మిది పర్సెంట్ బాగున్నాయని హెస్ అని చెప్పి అన్నారు ఇరవై తొమ్మిది పర్సెంట్ ఇంకా ఇంప్రూవ్ కావాలన్నారు ఈ ఇయర్కి వచ్చేసి ఫస్ట్ క్వార్టర్కి వచ్చే ముందుకి డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది పర్సెంట్ వచ్చింది ఇరవై ఆరు పర్సెంట్ తగ్గి రాలేదు ఇంకా అంటే అప్పటికి ఇప్పటికీ మూడు పర్సెంట్ పెరిగింది దీంతో కూడా నేను సాటిస్ఫై కావడం బెంచ్ మార్క్ ఫర్ ఆల్ సర్వీసెస్ ఇన్ గవర్నమెంట్ ఎనభై మినిమం తొంభై ప్లస్ ఉండాలి తొంభై ప్లస్ ఉంటేనే పాస్ అయినట్టు ఆ స్టాండర్డ్స్ పెట్టుకొని ముందుకు పోతున్నాం అదే మాదిరిగా బ్లడ్ టెస్ట్లు కూడా మీరు చూస్తే యాభై తొమ్మిది పాయింట్ రెండు ఇప్పటికి అరవై ఒకటి పాయింట్ ఒకటి పెరిగాయి అదే మరి ఫ్రీ మెడిసిన్ అరవై ఏడు పాయింట్ ఐదు అరవై ఏడు పాయింట్ అరవై ఎనిమిది పాయింట్ ఏడుకి వచ్చింది స్టాఫ్ బిహేవియర్ కూడా చూస్తున్నాం డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు ఇప్పుడు డెబ్బై రెండు పెరిగింది మంత్ ఆన్ మంత్ చేస్తున్నాం క్వార్టర్ ఆన్ క్వార్టర్ చేస్తున్నాం ఇయర్ ఆన్ ఇయర్ చేస్తున్నాం ఎప్పటికప్పుడు ఒక బెంచ్ మార్క్ పెట్టుకొని ప్రజల తృప్తి ఉండాలి సాటిస్ఫాక్షన్ ఉండాలి వీఆర్ ఆల్ హియర్ యాజ్ ఎ ట్రస్టీ ప్రజలకు జవాబుదారి పరిపాలన ఇవ్వాలని ఆ జవాబారి పరిపాలన ఇవ్వాలంటే ప్రజలను కూడా ఎప్పటికప్పుడు అడిగి మనం అందించే సేవలు బాగున్నా లేదా కనుక్కోవడం చాలా అవసరం ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా మనం ఇచ్చేది పేదల సేవలో ఇచ్చే పింఛన్లు తొంభై రెండు పర్సెంట్ ప్రజలు తృప్తిగా ఉన్నారంటే దానికంటే ఆనందం ఏం కావాలని చెప్పి అడుగుతున్నా మొదల తారీఖు అయితే లక్ష అరవై ఐదు వేల మంది మూడు గంటల్లో ఇంటింటికెళ్లి పింఛన్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఇవ్వడమే కాదు మళ్ళీ వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ కొంతమంది ఎమ్మెల్యేలు కొన్ని సజెషన్స్ ఇచ్చారు ఇప్పుడే విజయ విశాఖపట్నం విష్ణుకుమార్ రాజు గారు కూడా చెప్పారు ఈఎస్ఐ మెడికల్ కాలేజ్ డెఫినెట్గా సైట్ ఇస్తాం అక్కడ సైట్ ఎక్కడ చూసుకొని అక్కడ ఇస్తే ఒక కాలేజ్ వస్తుంది అదే కాకుండా ఈరోజు కాకినాడ అయితే రంగరాయ మెడికల్ కాలేజ్ కూలిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఓల్డ్ బిల్డింగ్ దానికి కూడా డబ్బులు కావాలన్నారు అది కూడా నా దృష్టికి వచ్చింది అలాంటివి ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తున్నాం కొన్ని కొన్ని కంపల్సరీగా ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టాలి దానికి పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాం ఏది కూడా ప్రా ప్రాధాన్యత ఐడెంటిఫై చేస్తాం నిధుల్ని రేషనలైజ్ చేస్తాం అన్ని విధాలా ఏ విధంగా ఆలోచించుకుని ఇరిగేషన్ ఉంది మొన్నే మీరు చూశారు నేవా పైన దగ్గర దగ్గర మూడు వేల ఎనిమిది వందల కోట్లు శాంక్షన్ చేసి ఎగ్జాక్ట్గా వంద రోజుల్లో మొత్తం కాలువలన్నీ అడలుపు చేసి కుప్పానికి నీళ్లు తీసుకుపోయామంటే ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు నీళ్లు తీసుకు ఇచ్చాం ఇలాంటి కార్యక్రమాలు చేశాం వీళ్ళు చేసినటువంటి పని మొత్తం మైక్రో ఇరిగే మనం ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఇరిగేషన్ మనం ఇవ్వర్ మనం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్ని సిక్ చేసి పెట్టారు నేను రావడం రిపేర్ చేయడం ఒక ఐదేళ్ళు మనం ఉంటే వైకుంఠపాడమారి మళ్ళా దాన్ని విధ్వంసం చేయడం మళ్ళీ ఈరోజు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ మొత్తం పూర్తి చేయాలంటే ఏడు వందల యాభై కోట్లు కావాలి అధ్యక్ష ఏడు వందల యాభై రిపేర్ చేయాలంటే ఏ ఎనిమిది లక్షల ఏడు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు ఇమ్మీడియట్గా ఇలాంటి చాలా వరకు ఒకటి కాదు అది దిశ కడాన కాదు కడాన గుండ్లకమ్మ గేట్ కూడా వేయలేకపోతే ఆ గేట్ కూడా మనం వచ్చి పెట్టుకున్నాం ఒకటి కాదు అన్నమయ్య అదే మరి కొట్టుకోపోతే ఇంత పట్టించుకోవాలి దాన్ని కూడా ఇప్పుడు కట్టాలి ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి అధ్యక్ష మళ్ళీ ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ విధానం మీరు చూశారు ప్రతి ఒక్క పేదవాడి ఆరోగ్యం కాపాడడం కోసం ఈ ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తాం ప్రయత్నం చేస్తాం ఇంకొక పక్క పేద విద్యార్థులు చదువుకోవడానికి ఎలాంటి కొరత లేకుండా వాళ్ళకంటే మెరుగైన విధానం పీపీ వల్ల వస్తాయి మెరుగై ఎక్కువ సీట్లు వస్తాయి దీంట్లో ఏమాత్రం రాజీ పడవని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ దీన్ని అందరూ కూడా అర్థం చేసుకొని మీరు కూడా ఫాలో కావాల్సిందిగా మిమ్మల్ని అందరిని కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆలోచించి